శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి అయి నమః. నమస్కారం అండి. ఈరోజు ధనుసు రాశి వారికి నవంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, గోచార రీత్యా గ్రహ సంచారం వల్ల వారికి ఏ విధంగా లాభం ఉంది, నష్టం ఉంది అనే అంశాన్ని తెలియజేస్తున్నానండి. ఈ గోచారం అనేది ఏదైతే ఉంటుందో అది మనకు తాత్కాలికంగానే ఉపయోగపడుతుందండి. ఒక సంవత్సర కాలాన్ని, ఒక వివాహానికి, ఒక గృహానికి, అంతేకాని జీవితంలో రాణించాలంటే మన జాతకాన్ని పరిశీలింపజేసుకోవాలి. ముఖ్యంగా అది చాలా అవసరం. అది జాతకంలో కనుక లోపాలుంటే మీరు ఎంత గోచారం సరిగ్గా ఉన్నా కానీ మీరు ఎదగలేరు. అందరూ గ్రాచారం మీద గ్రాచారం గ్రాచారం అని బాగా పెంపర్లాడుతూ ఉంటారు. అయ్యగారు నాకు ఎలా ఉంటుంది, ఈ మాసం ఎలా ఉంటుంది, అది చేయాలి ఇది చేయాలి అంటారు. కానీ జాతకంలో లోపాలు ఉంటే ఎంత గురువు పనిచేసినా కానీ మీకు లాభం ఉండదు. దానివల్ల మీకు నష్టమే జరుగుతుంది కానీ లాభం జరగదు. మా మీరు చెప్పిన మాటలనే వృధా అవుతాయి. ఏంటిది, గోచారం వల్ల మీకు బాగా ఉందని చెప్తారు. అప్పుడు మీకు ఏం జరుగుతుంది, బాగానే ఉన్న గురువు గారు అనుకుంటారు. కానీ అలా జరగదు. ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలుపుకుంటే ధనుసు రాశిలోకి వస్తుంది. వీరికి ఈ మాసంలో రవి పదకొండో స్థానంలో ఉన్నాడు. ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు గోచార రీత్యా ఆర్థిక వెసులుబాటు, ప్రమోషన్స్, రాజకీయ నాయకులకు మంచి అభివృద్ధి, అనుకున్న పనులు అన్నీ అవుతాయి. మీ దగ్గర ఎవరైనా శత్రువులు ఉంటే తల వంచుకొని పోవలసిందే, అంత పవర్ఫుల్గా ఉంటాడు రవి. ఇకపోతే కుజుడు కూడా బ్రహ్మాండంగా ఉన్నాడు. కుజుడు పదకొండో స్థానంలో ఉన్నాడు. కుజుడు పదకొండో స్థానంలో ఉంటే రక్షణ రంగంలో పనిచేసేవారు కానీ, ఏదైనా ప్రభుత్వ రంగ ఉద్యోగాలు చేయాలనుకున్న వారు కానీ, మిలిటరీ రంగంలోకి వెళ్ళాలనుకున్నా కానీ, ఏ పని చేయాలనుకున్నా కానీ డబ్బులకు కొదవ ఉండదండి. అద్భుతమైన యోగం ఇది. అలాగే బుధుడు కూడా పదకొండో స్థానంలో ఉన్నాడు. ఏకాదశ స్థానంలో బుధుడు ఉన్నప్పుడు వ్యాపారాలు వెలిగిపోతాయి, ఒక వెలుగు వెలుగుతాయి. జాతకంలో లోపాలుంటే మాత్రం నేను ఏమి చేయలేను. గురుగారు jatakam ఏమిటి, మళ్ళీ ఈ లోపాలు ఏమిటి మీరు అనుకోవచ్చు. మన పుట్టినప్పుడే మన జీవితాన్ని ఎలా జరుగుతుంది, జీవితంలో మనకి ఏం కష్టాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలియజేస్తుంది. గోచారం అనేది తాత్కాలిక విషయాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు మాత్రమే తెలియజేస్తుంది. ఒక మూడు నెలలు సరిగా ఉండి నాలుగో నెల చెంప పెట్టుకొడుతుంది. ఇకపోతే గురువు ఏడవ ఇంట ఉన్నాడు. ఇప్పటికీ రవి పదకొండవ స్థానంలో, కుజుడు పదకొండవ స్థానంలో, బుధుడు పదకొండవ స్థానంలో, ఏడు గురువు కూడా ఉన్నాడు. అద్భుతమైన యోగం అండి ఇది. చెప్పాలంటే ఒక గజకేసరి యోగం లాంటిది ఇది. ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉంటారో అద్భుతం, మహా అద్భుతం. ఈ గురువు ఏడవ ఇంట ఉన్నప్పుడు ఎంతటి వారికైనా ధనుసు రాశి వారికి ఆడైనా మొగైనా సంబంధాలు ఖచ్చితంగా కుదిరి తీరుతాయి. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. వివాహ సంబంధించిన ఏడవ ఇల్లు, ఏడవది ఖచ్చితంగా మీకు వివాహం జరుగుతుంది. మీరు కనుక వివాహ సంబంధాల విషయంలో ఇప్పటి వరకు వెంపర్లాడి బాధపడుతుండే ఆ అమ్మాయి నచ్చలేదు, ఈ అబ్బాయి నచ్చలేదు, ఈ విధంగా మనస్పర్ధాలు పడితే దానికి కారణాలు చిన్న చిన్నవి ఉండి ఉంటాయి. ఒకసారి గమనించుకోండి.
ఓ లక్ష కారణం రెండు లక్షల కారణం పొడగొట్టుకోకండి. జీవిత భాగస్వామి అనేది మన తోడు నీడ. లక్ష ఉంటుంది, పోతుంది. మీరు చూసినప్పుడు అమ్మాయి మీకు నచ్చిందని మీ మనసు చెప్తే ఖచ్చితంగా ముందుకు వెళ్ళండి. డబ్బుల గురించి ఆలోచన చేయకండి. మన ఇంటికి మహాలక్ష్మి వస్తుందని భావించండి, మన ఇంటికి మహావిష్ణువు వస్తుందని భావించండి. కానీ ముప్పై ఐదేళ్ళు వచ్చినా కానీ ఆ అమ్మాయి బాగాలేదు, ఈ అమ్మాయి బాగాలేదు అనేది కాదు. బాగు మంచి అనేది నీ మానసిక స్థితిని బట్టి ఉంటుంది. గురువు నీకు వివాహాన్ని ఇచ్చేందుకు రెడీగా ఉన్నాడు, కానీ ఆ స్థితిలో నువ్వు తప్పించుకొని పారిపోతే గురువు కూడా ఏం చేయలేడు. లగ్గబలం ఉందా అయ్యగారు అని అడిగితే ఉంది అని చెప్తాం, ఉంటే చెప్తాం. అది సంబంధాలు మీ ఇంటికి తలుపు తట్టి వస్తూ ఉంటాయి. వాటిని మనం తీసి పాడేస్తే లగ్గబలం ఉంది కదా పెళ్లి కాలేదంటే, యద్భావం తద్భవతే, ఏ భావంలో ఉంటావో ఆ భావం జరుగుతుందని పెద్దలు చెప్తారు. నీకు వివాహం చేసుకోవాలన్న భావం ఉంటేనే వివాహం అవుతుంది. కానీ నేను ఇప్పుడు చేసుకోను అని చెప్పేసి భీష్మించి కూర్చుంటే గురువు మాత్రం మెడలు బట్టి పెళ్లి చేస్తాడా? చేయడు. ఎవరు చేయరు. తల్లి చేయడు, తండ్రి చేయడు, గురువు అసలే చేయడు. మీ భావం కనుక ఆ వివాహం వైపు ఉండి పనులన్నీ వదిలేసి ముఖ్యమైన జీవిత లక్ష్యం ఏంటిది? భాగస్వామిని ఎంచుకోవడం. ఆ భాగస్వామిని ఎంచుకునే విధానంలో వాళ్ళ కుటుంబము, వాళ్ళ వ్యవస్థ, ఆర్థిక విషయాలు పక్కకు పడేసి మనకు అమ్మాయి నచ్చిందా, నా శరీరానికి తగ్గట్టుగా ఉందా, నా మనసుకు తగ్గట్టుగా ఉందా, నా వృత్తికి తగ్గట్టుగా ఉందని ఆలోచన చేస్తే వివాహాలు అవుతాయి. ధనుసు రాశి వారికి వివాహాలు కుదరన్న సమస్యే లేదు అందులో, ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు. జన్మరాశి ప్రకారంగా, నామనక్షత్రం ప్రకారంగా కూడా చెప్తున్నారు, ఖచ్చితంగా వివాహాలు అవుతాయి. జాతకంలో ఏమైనా లోపాలుంటే చెప్పలేను నేను, ఎందుకంటే జాతకంలో కనుక సప్తస్థానంలో కనుక కానీ, అష్టమంలో కానీ ఏదైనా కుజ దోషాలే కానీ, రాహు దోషాలే కానీ, కేతు దోషాలే కానీ ఉంటే వివాహాలు గోచారం కుదిరినా కానీ కావు. అట్లా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా దగ్గర దాకా వస్తాయి, తప్పని ఎగిరిపోతాయి. ఎందుకు ఎగిరిపోయింది? ఒక లక్ష రూపాయల కాడ పోయిందా, లేదా మీరు లక్ష లేకుండా చేసుకుంటావు, కట్నం లేకుండా చేసుకుంటావు అన్నా కానీ జరగదు. ఎందుకంటే అక్కడ దోషాలు కనుక ఉంటే జరుగుతుంది అక్కడ. కాబట్టి ఒకసారి జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. గోచారం సరిగ్గా ఉండి గురుబలం ఉన్నదని చెప్తున్న అయ్యగారి మాట తప్పు కాదు, అయ్యగారి మాట కరెక్టే. కానీ మీ యొక్క జాతకంలో దోషాలు ఉంటే దాన్ని సరి చేసుకోవాలి. సరి చేసుకుంటే మీరు జీవితంలో పైకి వస్తారు. ఇకపోతే శుక్రుడు పదో స్థానంలో ఉన్నాడు. వ్యాపారం చేసే వారికి అనుకూలం, ఉద్యోగస్తులకు అనుకూలం, ఆర్థిక వెసులుబాటు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. విందులు వినోదాలు కూడా చేస్తారు. శని చతుర్థ స్థానంలో ఉన్నాడు. ఇంట్లో చిరుబురులాటలు తయారవుతాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అవుతాయి. కొడుకులు కూతుళ్ళ మధ్య గొడవలు అవుతాయి. నాకు డబ్బులు ఇస్తలేవని కొడుకు, నాకు డబ్బులు కావాలని కూతురు మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది చేస్తాయి, కానీ అవి సమసిపోతాయి. ఎందుకంటే ఇక్కడ రవి పదకొండో స్థానంలో ఉన్నాడు, కుజుడు పదకొండో స్థానంలో ఉన్నాడు, బుధుడు పదకొండో స్థానంలో ఉన్నాడు, గురువు ఏడో స్థానంలో ఉన్నాడు. అద్భుతమైన యోగం అని చెప్పాలి. ఒక గ్రహం కాదు, ఐదు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇకపోతే ముఖ్యంగా రాహు రాహు మూడో వెంట ఉన్నాడు. ఇది అద్భుతం. ఇంకా మూడు ఆరు పదకొండు స్థానాలలో రాహు కానీ శని కానీ కేతు కానీ ఉంటే అద్భుతం. రవి కానీ ఉంటే అద్భుతం. కేతువు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు. కేతువు తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? పుణ్యక్షేత్రాల సందర్శనం జరుగుతుంది. మానసికమైన ఉల్లాసం జరుగుతూ ఉంటుంది. మీ మనసు భక్తిభావం వైపు నడుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ధనుసు రాశి వారికి ఈ మాసంలో అద్భుతమని చెప్పాలి. వందకు వంద శాతం విజయం సాధిస్తారు. జాతకంలో ఏమైనా లోపాలుంటే మాత్రం చెప్పలేను, కానీ ఎందుకైనా మంచిది ఈ మాసంలో ఎవరి దగ్గర నేను రూపాయి తీసుకోను. మీ జాతక లోపాలు నేను భావిస్తే ఒకసారి నాకు జాతకాన్ని పంపించండి. డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన టైము, పుట్టిన ప్లేసు, బర్త్ ప్లేస్ అవన్నీ ఉండాలి. ఒక జాతకాన్ని ఒక గంట సేపు పరిశీలించవలసి ఉంటుంది. చూస్తాను, లోపాలుంటే తెలియజేస్తాను, దాని పరిష్కారం తెలియజేస్తాను, దాని రెమెడీ తెలియజేస్తాను. బాగుపడండి, ఆనందంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.